రాబోయే రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం సేవల్ని వాట్సాప్ గవర్నెన్స్ లోకి తీసుకొస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. అలాగే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రైలు టికెట్లు పొందే సదుపాయం కల్పిస్తామన్నారు. సినిమా టికెట్లు కూడా దీని ద్వారా తీసుకునేలా చర్యలు చేపట్టాలన్నారు. ఇక ఆర్టీసీ బస్సుల జీపీఎస్ ట్రాకింగ్ వాట్సాప్ లోనే చూసుకునే సదుపాయం కల్పించాలని సూచించారు. వాట్సాప్ లో టెక్స్ట్ చేయలేని వారి కోసం వాయిస్ సర్వీస్ అందుబాటులోకి తెస్తామని చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రజలెవ్వరూ ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే అవసరం లేకుండా ప్రభుత్వ సేవల్ని వాట్సాప్ లోనే అందుబాటులోకి ఉంచాలన్నారు. ఇక విజయవాడ శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం, శ్రీశైలం మల్లన్న ఆలయంలోనూ వాట్సాప్ సేవలు అందుబాటులోకి తెచ్చినట్లుగా ఈవోలు తెలిపారు. రాబోయే రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం సేవల్ని వాట్సాప్ గవర్నెన్స్ లోకి తీసుకొస్తామని ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు. అలాగే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ట్రైన్ టికెట్స్ కూడా పొందే అవకాశం కల్పిస్తామన్నారు. ఇక సినిమా టికెట్లు కూడా ఈ వాట్సాప్ ద్వారా తీసుకున్న చర్యలు చేపట్టాలన్నారు. ఆర్టీసీ బస్సుల జీపీఎస్ ట్రాకింగ్ కూడా వాట్సాప్ లోనే చెక్ చేసుకునే సదుపాయం కల్పించాలని సూచించారు. ఇక వాట్సాప్ లో ఏదైతే టెక్స్ట్ చేయలేని వారు ఉంటారో వారి కోసం వాయిస్ సర్వీస్ కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు. ఇక రాబోయే రోజుల్లో ప్రజలెవరూ ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే అవసరం లేకుండా ప్రభుత్వ సేవల్ని వాట్సాప్ లోనే అందుబాటులోకి ఉంచాలన్నారు. అదేవిధంగా తిరుపతి కావచ్చు, విజయవాడ కావచ్చు, ఈ విధంగా శ్రీశైలం కావచ్చు, దేవస్థానం ప్రముఖ దేవస్థానం టికెట్ల బుకింగ్ కూడా ఈ వాట్సాప్ ద్వారానే చేసే వెసులుబాట్లు కల్పించడానికి ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్ అమల్లోకి వచ్చాయంటూ కూడా చెప్పారు ఈవోలు. అటు విజయవాడ సంబంధించి, శ్రీశైలం సంబంధించి ఈవోలు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ లోకి టికెట్ల బుకింగ్ సంబంధించిన వెసులుబాటు వచ్చిందనేది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ ద్వారా తెలుసుకుందాం. గుడ్ మార్నింగ్ వర్మ. ఏదైతే వాట్సాప్ ఈ గవర్నెన్స్ అని చెప్పి గవర్నమెంట్ తీసుకొచ్చిందో దానిలో అడుగులైతే శరవేగంగా పడుతున్నట్టు తెలుస్తోంది. అటు దేవస్థానం టికెట్లు కావచ్చు, బస్ టికెట్లు, ట్రైన్ టికెట్లు, సినిమా టికెట్లు, అనేక రకాలకు సంబంధించినటువంటి సర్వీసులు ఈ వాట్సాప్ ఈ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు అందుబాటులో తేవడానికి ముందుకెళ్తున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ప్రభుత్వానికి సంబంధించి సేవల్ని వాట్సాప్ ద్వారానే ప్రజలు ఇళ్ల దగ్గరే మొబైల్లో పొందే అవకాశాన్ని అయితే కల్పిస్తుంది. ఇందులో భాగంగా ఇక రాబోయే రోజుల్లో ttd కూడా వాట్సాప్ గవర్నెన్స్ లో భాగంగా చేయాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. తిరుమల ఆలయంతో పాటు విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామివారి ఆలయంతో పాటు శ్రీశైలం మల్లన్న ఆలయంలో కూడా ఇదే తరహా సేవల్ని తీసుకొచ్చేలాగా చర్యలు చేపట్టాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశించిన పరిస్థితి. శ్రీవారి శ్రీవారి ఆలయానికి సంబంధించి దర్శనానికి సంబంధించి ఇప్పటికే ఆన్లైన్ విధానం ttd అమలు చేస్తోంది. ఆన్లైన్ లో ఈ విధంగా దర్శన టికెట్ల బుకింగ్, సేవా టికెట్ల బుకింగ్, ఇతర రూముల బుకింగ్ ఇవన్నీ కూడా ప్రస్తుతం ఆన్లైన్ లో అందుబాటులో ఉన్నాయి. ఇదే ఆన్లైన్ విధానాన్ని మరింత భక్తులకు సులభంగా మార్చే విధంగా వాట్సాప్ ద్వారానే సులభంగా పొందే విధంగా ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వం అమలు చేస్తుందో వాట్సాప్ గవర్నెన్స్, అది ttdలోకి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కూడా ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు సాధారణంగా భక్తులు ఆన్లైన్ లోకి వెళ్లి శ్రీవారి దర్శన టికెట్లు రిలీజ్ చేయగానే బుక్ చేసుకోవాలంటే కొన్ని ఇబ్బందులు అయితే పడుతున్నారు. కొన్ని సర్వర్లు మొరాయించడం లాంటి పనులు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతం దాన్ని మరింత సులభతరంగా చేసి వాట్సాప్ ద్వారా అయితే మరింతగా అర్థమవుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రజలు సులభంగా ఎక్కువ మంది వాట్సాప్ వినియోగిస్తారు కాబట్టి వాట్సాప్ లో ttd సేవలు ఇతర దేవాదాయ శాఖలు కూడా చేర్చాలని చెప్పి ఆయన చెప్పినట్లుగా తెలుస్తోంది.
Right
అటు ttdతో పాటు మిగతా అనేక విభాగాలకు సంబంధించి కూడా వాట్సాప్ సేవలు అందించాలి. సినిమా టికెట్లతో పాటు ఆర్టీసీ బస్సులు ఇలా అన్ని రకాలను కూడా వాట్సాప్ లో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి సూచించినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో త్వరలోనే స్వామివారి సేవలు కానీ దర్శన సంబంధించి టికెట్లు కూడా వాట్సాప్ లో బుకింగ్ చేసుకునే సౌలభ్యం రానుందని కూడా చెప్పొచ్చు ఆశ.
right Varma, thanks for the update.